నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా మార్నింగ్ మార్నింగే లంచ్ బాక్స్లోకి పదిహేను నిమిషాలలో చేసుకునేలాగా ఈజీ మెథడ్లో మష్రూమ్ బిర్యానీ అయితే ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ పైన పాత్ర పెట్టాలి. పాత్ర పెట్టిన తర్వాత అది కొంచెం వేడెక్కాలి. వేడెక్కే వరకు ఆగిన తర్వాత ఒక రెండు స్పూన్ల ఆయిల్, నెయ్యి రెండు కలిపి వేసుకోవచ్చు. లేదంటే నెయ్యి అవైలబుల్ లేనప్పుడు ఓన్లీ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. డాల్డా అవి కూడా వేస్తారు కొంతమంది, బట్ డాల్డా వేస్తే అంటే కొంచెం జిడ్డు జిడ్డు వాసన వస్తుంది. బయట అయితే డాల్డా వేస్తారు, కానీ మనకు కొంచెం హెల్తీగా కావాలి కాబట్టి డాల్డా అట్లాంటివి యూజ్ చేయకుండా నెయ్యి లేదా ఆయిల్తో చేసేయచ్చు. ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్, జీడిపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇందులోనే హోల్ గరం మసాలా, ఇలాచి, లవంగ మొగ్గ, బిర్యానీ ఆకు అవన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇవన్నీ మసాలాలు ఎక్కువ వద్దు అని చెప్పేసి నాకు వేసుకోలేదు. ఒక బిర్యానీ ఆకు, లవంగ, చెక్క వేసా అంతే. మీరు ఇంకా కంప్లీట్గా షాజీరా అవన్నీ వేసుకోవాలనుకున్నా కానీ వేసేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ బీన్స్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇవన్నీ ఉంటే మష్రూమ్ని డామినేట్ చేస్తుంది. ఫ్లేవర్ కరెక్ట్గా తెలియాలి అంటే కొంచెం వెజిటేబుల్స్ తగ్గించి అయినా వేసుకోవచ్చు. అవన్నీ యాడ్ చేసినా కానీ మష్రూమ్తో పాటు కంప్లీట్గా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. నేనైతే ఈ బిర్యానీ ప్రతిసారి ఒకే విధానంలో చేయను. ఒక్కొక్కసారి ఒక్కోలాగా డిఫరెంట్గా ట్రై చేస్తాను. ఒక్కోసారి కొన్ని ఐటమ్స్ స్కిప్ చేస్తాను, ఒక్కోసారి ఇంకా కొత్త కొత్త ఐటమ్స్ కూడా యాడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఫ్లేవర్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. వెజిటేబుల్స్ అన్నీ మగ్గిన తర్వాత రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసాను. అవి కూడా గోలిన తర్వాత ఒక చిన్న టమాటా అయితే కట్ చేసి వేసేసుకున్నాను. టమాటా కొద్దిగా మగ్గిన తర్వాత అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూను పసుపు అయితే యాడ్ చేశాను. రెండు కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలిపేసిన తర్వాత కొద్దిగా కస్తూరి మేతి అయితే యాడ్ చేశాను. ఇంక ఇవన్నీ కూడా మంచిగా మగ్గే వరకు అయితే వేయించుకోవాలి. అంటే పచ్చివాసన, పసుపు అవన్నీ కూడా పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. కస్తూరి మేతి వేసాం కదా, అట్లా మంచి ఫ్లేవర్ వచ్చేటప్పుడు ఇంకా మనమైతే మష్రూమ్స్ బాగా కడిగి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ అయితే నేను రెండు ముక్కలుగా చేశాను. అలాగే కూడా వేసుకోవచ్చు, తొందరగానే మగ్గుతాయి. బట్ నేను రెండైతే రెండు ముక్కలుగా చేసి ఇంకా వేసాను.
మష్రూమ్స్ వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇంకా తర్వాత వేసేది ఏముండదు. ఫస్ట్ ఉప్పు వేసి ఆ తర్వాత కొద్దిగా అర టీ స్పూను ధనియాల పొడి యాడ్ చేశాను. జీలకర్ర పొడి అవి కూడా వేసేసుకోవచ్చు. బిర్యానీ మసాలా ఏదైనా ఉంటే ఇప్పుడే వేసేసుకోవచ్చు. నేనైతే ఏ వేయలేదు. ఇంకా మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. మంచిగా మగ్గిన తర్వాత దీంట్లో కొద్దిగా కారపొడి అయితే వేసాను నేను. పిల్లలు ఎక్కువగా కారం తినరు అని చెప్పేసి నేనైతే ఓన్లీ వన్ టీ స్పూనే యాడ్ చేశాను. మీ రుచికి సరిపడా ఇంకా ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు. కారపొడి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలైతే మూత పెట్టకుండా ఇలా వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత బియ్యానికి సరిపడా నీళ్ళైతే పోసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసుల వాటర్ అయితే పోసాను. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ గంట ముందే నానబెట్టేశాను. ముందు నానినాయి కాబట్టి ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ మంచిగా మరిగేటప్పుడు ఒక టూ మినిట్స్ అయితే బాగా మరిగించాలి. అలాగే మరిగే ఒక రెండు నిమిషాలు మరుగు రాగానే వేయకూడదు రైస్. అట్లా మరుగుతూ ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా మరిగిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేయాలి. కడిగిన రైస్ ఇంకా మనం ఇక్కడ ఇందులో సరిపడా వాటర్ పోసాం కాబట్టి కడిగిన రైస్ దాంట్లోవి అసలు చుక్క వాటర్ లేకుండా తీయాలి. మళ్ళీ ఆ వాటర్ కూడా వస్తే ఇక్కడ అన్నం అయితే మెత్తగా అయిపోతుంది కాబట్టి వాటర్ అంతా ఒక సైడ్ వంపేసేసుకొని ఇంకా ఓన్లీ రైస్ అయితే యాడ్ చేసి మంచిగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలుండలు లేకుండా నీట్గా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగే హై ఫ్లేమ్లో ఉంచాలి. ఇంకా రైస్ అయితే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయిపోయినట్టే. నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మొత్తం అంతా కలిపేసేసుకొని కొత్తిమీర, కొద్దిగా నెయ్యి, మనం ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీలో వేస్తాం కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా వేసి మూత పెట్టి మంట చిన్నగా పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద అలాగే ఉంచేస్తే గుమగుమలాడే మష్రూమ్ బిర్యాని అయితే తయారైపోతుంది.
పదిహేను నిమిషాల్లో రెడీ అయిన ఈ బిర్యానీతో పాటు రైతా కూడా పెట్టి ఇచ్చేస్తే లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపో.